హలో అండి, welcome back to our channel Thoti Kodallu Jodi. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ guntaponganalu. ఈ గుంత పొంగనాల్ని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. ఒక్కొక్కళ్ళు ఓన్లీ ఇడ్లీ పిండితోటి, లేదు అంటే ఓన్లీ దోశల పిండితోటి చేస్తారు. అలాగే ఓన్లీ దోశల పిండితో చేయడం వల్ల మనకి మధ్యలో మెత్త మెత్తగా ఉంటాయి కదండి. సో ఆ ప్రాబ్లం లేకుండా చాలా సాఫ్ట్గా, లోపల మెత్తగా లేకుండా పైన కొంచెం క్రంచీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చిన్న చిన్న టిప్స్ కూడా చెప్తాను, వీడియోస్ చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ఇక్కడ నేను సగం దోశల పిండి అలాగే సగం ఇడ్లీ పిండి తీసుకున్నాను. ఇలా మనం రెండు తీసుకోవడం వల్ల కొంచెం క్రిస్పీగా అలాగే సాఫ్ట్గా కూడా వస్తాయి. ఓన్లీ దోశ పిండి లేదంటే ఓన్లీ ఇడ్లీ పిండి కాకుండా ఇలా ఒకసారి రెండు కలిపి ట్రై చేసి చూడండి. ఇలా రెండు తీసుకున్న తర్వాత ఇందులోని రుచికి సరిపడా ఉప్పు అలాగే కొంచెం వంట సోడా కూడా వేసుకోవాలి. ఇప్పుడు పిండి మొత్తాన్ని బాగా కలుపుకుని ఇప్పుడు ఇందులో కొంచెం పిండిని ముందు ప్లెయిన్గా కొన్ని వేస్తున్నానండి. ఇప్పుడు ప్యాన్లో కొంచెం కొంచెంగా ఆయిల్ వేసి కొంచెం పిండి వేసుకుని మూత పెట్టి టూ సైడ్స్ కూడా బాగా కాల్చుకోవాలి. సో ఇలా ప్లెయిన్గా వేసినవి అయితే వేడివేడిగా తినేస్తేనే బాగుంటాయి. ఇప్పుడు ప్లెయిన్గా మనకు కావాల్సినవి కొన్ని వేసుకుని దాని తర్వాత అదే పిండిలో క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అలాగే కొత్తిమీర ఇవన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ కూడా మనకి పిండి కన్నా కూడా క్వాంటిటీలో ఎక్కువ ఉండాలి. ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటేనే మనకి టేస్ట్ బాగుంటాయండి guntaponganalu. ఇప్పుడు ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం కొంచెం పిండి వేసుకుని మూత పెట్టి టూ సైడ్స్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే క్యారెట్ని ముక్కల కింద కాకుండా తురిమేసుకుని వేసుకోవడం వల్ల పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా చేసిన guntaponganalu ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తాయండి, తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా ఇంకొక చిన్న టిప్ ఏంటంటే ఈ పిండి ఎప్పటికప్పుడు మనం ఫ్రెష్గా కలుపుకుని రెండు వేసుకుంటే బాగుంటాయి. లేదు అంటే ముందు రోజు కలుపుకున్నా లేదు మిగిలిపోయింది కదా అని తర్వాత రోజు వేసినా కానీ మధ్యలో కొంచెం ముద్దగా అయిపోతాయండి. ఇప్పుడు ఇలా ఒక సైడ్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి తిరిగేసి ఇంకొక టూ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఎందుకంటే రెండో సైడు బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. రెండో సైడ్ కూడా బాగా ఫ్రై అయితే మనకి ప్లఫీనెస్ అనేది పోతుంది. ఇలా ఉల్లిపాయలు క్యారెట్లు వేసినవి అయితే పిల్లలు అయితే ఉత్తిని కూడా తినేస్తారు, చట్నీ కూడా అవసరం లేదు. పెద్దవాళ్ళకైతే పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ ఏదైనా కూడా కాంబినేషన్ అదిరిపోతుంది అసలు. సో నేను చెప్పిన స్టైల్లో ఈ guntaponganalu మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అలాగే ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.